బాపట్ల జిల్లా Vemuru నియోజకవర్గంలోని కొల్లూరు మండలంలోని లంక గ్రామాల్లో మోంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను Vemuru ఎమ్మెల్యే నక్కా ఆనంద బాబు స్వయంగా పర్యటించారు. ధోనెపూడి, పోతార్లంక, కృష్ణానగర్, తిప్పలకట్ట, కిష్కిందపాలెం, తడికలపూడి, జువ్వలపాలెం గ్రామాల్లో వర్షాలు, తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే Nakka Ananda Babu మోంథా తుఫాన్ కారణంగా వరి పంటలు తీవ్రంగా నష్టపోయాయని, పంట చేతికొచ్చే సమయంలో తుఫాన్ రావడంతో రైతులు భారీ నష్టాన్ని ఎదుర్కొన్నారన్నారు. రైతులను పరామర్శించి ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. పంట నష్టం అంచనాలను త్వరితగతిన పూర్తి చేసి నష్టపోయిన రైతులకు పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు.
ఇటు ఇక్కడ ఉందిలేరా, ఇటురా.
వాసాలు ఉన్నాయి, కొన్ని ఆగినాయి.
అన్నీ రాశారుగా.
కొంతమంది నిలబడి వంగిపోయి రాయని అంటున్నారండి.
లేదు, అరటి తోట అనేది ఆల్రెడీ ఒక్క నిమిషం మొన్న వరదలప్పుడే మూడు
రెండు కొడుకా.
నష్టపోయినటువంటి రైతాంగాన్ని పరామర్శించడానికి, అదేవిధంగా పంటలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటన్నింటినీ కూడా చూడటానికి రావడం జరిగింది. ముఖ్యంగా మా కొల్లూరు మండలం లంక గ్రామాల్లో గత నెలలో వచ్చినటువంటి వరదల వల్ల మూడొంతులు ఆ రోజు పసుపు కానీ, కంద కానీ, అదేవిధంగా అరటి కానీ ఆ రోజు దెబ్బతిన్నారు రైతులు. నెల తిరగకుండా మళ్ళా ఇప్పుడు ఈ తుఫాన్ దాటికి మిగిలిన అరటి తోటలో కంద, పసుపు, మిగిలిన తోటలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వీటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ చేసి రైతు నష్టపోకుండా చూడాలనేది ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మొత్తం కూడా నష్టపరిహారం చెల్లించడానికి అవసరమైన చర్యలు కూడా అన్ని తీసుకుంటున్నాం. ఎక్కడైతే ఈ తోటలన్నీ కూడా దెబ్బతినిపోయినాయో వాటన్నిటిని.